దేశంలో రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఒక రెండు పార్టీలు ఉన్నాయి అనుకుందాం, ఎక్స్ పార్టీ, why party. ఈ ఎక్స్ పార్టీకి అభిమానులు చాలామందే ఉంటారు, ఈ వై పార్టీకి అభిమానులు చాలామందే ఉంటారు. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, ఒకటి ప్రాబ్లమ్స్ ఒకటి చెప్తున్నాడు. ఈ ఎక్స్ పార్టీ చేసిన తప్పుల్ని why party చెప్తుంది, why party చేసిన తప్పుల్ని ఈ ఎక్స్ పార్టీ చెప్తుంది. ఇకపోతే ఖచ్చితంగా ఎవరో ఒకరు అధికారంలోకి అయితే రావాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అంటే, ఈ ఎక్స్ పార్టీ ఒక ఎక్స్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకుందాం. ఈ ఎక్స్ పార్టీ తాలూకా అభిమానులు ఏం చేస్తున్నారంటే why party మీద రివెంజ్ తీర్చుకుంటున్నారు. అది ఎలా రివెంజ్ తీర్చుకుంటున్నారంటే ప్రాణాలు పోయేంతగా. యాక్చువల్లీ ఇక్కడ గమనించింది ఏంటంటే, అక్కడ రాజకీయ నాయకుడు బాగానే ఉంటాడు, వాడు ఏమీ కాడు. ఇక్కడ పోయేది ఎవడంటే సామాన్యుడే, అది గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే, సపోజ్ why party అధికారంలోకి వచ్చింది అనుకోండి, వై పార్టీకి సంబంధించిన అభిమానులందరూ కూడా ఎక్స్ పార్టీ మీద దాడి చేసి వాళ్ళకి సంబంధించి ఏదైనా హాని తలపెట్టడం అయితే చేయడం జరుగుతుంది. ఈ సాంప్రదాయం అనేది ఇలా కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కడు చెప్పుకుంటాడు, కానీ దీన్ని ఎవడూ ఖండించడు. మా పార్టీ చేసింది, మా పార్టీ చేసింది అని చెప్పుకుంటాడు, కానీ మీ పార్టీ కూడా చేసింది అని చెప్పుకుంటారు. కానీ దీన్ని ఎవరైతే ఖండించే పరిస్థితి అయితే ఎక్కడా లేదు. ఇది ఎంత దారుణమైన విషయం అంటే ఒకసారి జనాలు గుర్తించండి. మీరు అభిమానులు అభిమానులాగా మాత్రమే ఉండండి, ప్రాణాలకి అయితే తెగించుకోవద్దు. ఎందుకంటే మీరు చూస్తున్నారు రాజకీయ నాయకుల్ని ఒక పార్టీలో గెలిచి మరొక పార్టీకి చాలా ఈజీగా జంప్ అవుతున్నారు. ఇక్కడ ఎదవలయ్యేది ఎవరు? జనాలే. అది గుర్తుపెట్టుకోండి. ఏ పార్టీని మీరు కొమ్ము కాయొద్దు, అభివృద్ధిని మాత్రమే చూడండి. పార్టీలకి కొమ్ము కాసి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు, నిజం చెప్తున్నా.